నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న అంశాలు, దాంతోపాటు దేశవ్యాప్తంగా జరుగుతున్న అంశాలకు సంబంధించి కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రధానంగా కూడా ఈరోజు కేంద్రానికి సంబంధించి ఒక ప్రధానమైన వార్త ప్రచురించబడింది. దానికి సంబంధించిన అంశం లోతుగా కూడా అధ్యయనం చేస్తే దాంట్లో భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఇక ఉండబోదా? భావ ప్రకటన స్వేచ్ఛకు సంబంధించి సంఖ్యలు వేయబోతున్నారా? ఇక యూట్యూబర్లకు సంబంధించి అనేక రకాలుగా సమస్యలు ఉత్పన్నం కాబోతున్నాయా? వాటికి సంబంధించిన అంశాలను ఒకసారి అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రధానంగా కూడా కేంద్రం ఏం చేయబోతుంది అనేది చూడొచ్చు. యూట్యూబర్లపై ఆంక్షల పిడుగు, ప్రసార సేవల నియంత్రణ సవరణ బిల్లు పేరిట నిబంధనలు, కేంద్రం అతి గోప్యత, కొద్ది మందితోనే చర్చ, వారికే కాపీలు వేరువేరుగా వాటర్ మార్కులు, నిఘాలోకి యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు, విమర్శలకు ఇక మీదట గడ్డు పరిస్థితులు, నిబంధనలు కఠినం, భారీ జరిమానా నిషేధం, బిల్లు చట్టమైతే భావప్రకటన స్వేచ్ఛ కథం, సోషల్ మీడియాపై హుక్కుపాదమే, విపక్షాలు అండగా నిలవాలని యూట్యూబర్ల వేడుకలు, లోక్సభ ఎన్నికలు పలు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు తమ వ్యతిరేకంగా పనిచేశారని ప్రధాని మోదీ భావిస్తున్నారా? తాము ఆశించిన ఫలితాలు రాకపోవడానికి ప్రతిపక్షం అంతో ఇంతో బలం సమకూర్చుకోవడానికి వీరు విస్తృతంగా జరిపిన ప్రచారమే కారణమని అనుకుంటుందా? ఈ నేపథ్యంలోనే సోషల్ మీడియాను, యూట్యూబర్లను, స్వతంత్ర జర్నలిస్టులను కూడా ప్రభుత్వ నియంత్రణలో కిందికి తీసుకువచ్చే ప్రయత్నాలు చేస్తుందా? ప్రసార సేవల నియంత్రణ బిల్లు విషయంలో గోప్యత బిల్లులో ఉన్నాయని భావిస్తున్న కఠినమైన ఆంక్షలు ఈ సందేహాలను రేకెత్తిస్తున్నాయి. దీంతో బిల్లుపై ప్రతిపక్షాల నుంచి యూట్యూబర్ల వరకు వ్యతిరేకత వ్యక్తమవుతుంది అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి మనం చూడబోతున్నాం. ఏం జరగబోతుంది అనేది మనందరూ కూడా ఆలోచించాలి. ఎందుకు అంటే భావ ప్రకటన స్వేచ్ఛకు సంబంధించి ఇక సంఖ్యలు పడబోతున్నాయి ఓన్లీ. ఎందుకంటే ధ్రువరాతే అనే ఒక యూట్యూబర్కు సంబంధించి దేశవ్యాప్తంగా సంచలనంగా మారి ప్రధాని నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా, ఆయనతో పాటు చాలామంది కూడా వ్యతిరేకంగా పనిచేసిన పరిస్థితి చూసాం. సో దీంట్లో భాగంగా పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడికి జరిగిన అంశాలకు సంబంధించి చూస్తున్నాం. సో ఫైనల్గా ఏం జరిగింది అనే చర్చకు సంబంధించి కూడా మనం చూడబోతున్నాం అనేది ప్రధానంగా చూడొచ్చు. దానికి సంబంధించి ఒకే అంశం కనబడుతుంది. ఏంటి అంటే ప్రధానంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనబడే ఈ అంశానికి సంబంధించి ఒకసారి మీరు చూడొచ్చు పూర్తి స్థాయిలో కూడా. ఏంటి అంటే యూట్యూబర్లకు సంబంధించి ఇన్ఫ్లుయెన్స్ పూర్తిగా ఉండబోతుంది. వాళ్ళకి సంబంధించి ఎక్కడికక్కడ కూడా వాళ్ళకు అంటే ఒక భావ ప్రకటన స్వేచ్ఛ కానీ, ఒక విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో విశ్లేషణ చేయడానికి కానీ, ఒక సమస్యను ప్రధానంగా కూడా మనం బయటికి తీసుకొచ్చే ప్రయత్నం కానీ, వీటన్నింటికీ కూడా చెక్కుబడబోతుందా అంటే అవుననే సమాధానం చాలా క్లారిటీగా వినబడుతుంది. అసలు ఏం జరిగింది, ఏం జరగబోతుంది అనేది కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రధానంగా కూడా ప్రసార సేవల నియంత్రణ బిల్లు తొలి ముసాయిదా గత ఏడాది విడుదలైంది.
ప్రధానంగా కూడా ఓటీటీ వేదికలు ప్రసార సంస్థలను ఉద్దేశించి రూపొందించిన ఈ బిల్లులపై అప్పట్లోనే ఆందోళన వ్యక్తమైంది. లోక్సభ ఎన్నికలు రావడంతో ఈ అంశం తాత్కాలికంగా తెరమరుగైపోయింది. ఎన్నికలు ముగిసి మోదీ వరుసగా మూడోసారి దేశ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన నేపథ్యంలో తాజాగా మరోసారి ఈ బిల్లు చర్చనీయాంశంగా మారింది. ఈ బిల్లులో పలు సవరణలు చేసి ఎంపిక చేసిన కొందరికి ఇటీవల అందజేస్తారని, వారితోనే దీనిపై సంప్రదింపులు జరుపుతున్నారని వెల్లడైంది. అంతేకాక బిల్లు కాపీని ఇచ్చిన వ్యక్తికి ఆ బిల్లుపై ఓ ప్రత్యేకమైన వాటర్ మార్కు ఇచ్చారని కూడా, ఒకవేళ ఎవరైనా బిల్లును లీక్ చేస్తే ఎవరి ద్వారానా అది జరుగుతుందో అని తెలుసుకోవడానికి కూడా ప్రత్యేకంగా చర్చ కొనసాగుతుంది. ఏం జరుగుతుంది అంటే దేశవ్యాప్తంగా జరగబోయే ఒక అంశాన్ని మనం చూద్దాం. ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తమే కాదు, ఒకసారి దేశవ్యాప్తంగా కూడా చూద్దాం. ఏంటి అంటే ఇప్పుడు ప్రధానంగా అనేక శాటిలైట్ సంస్థలకు సంబంధించి, అంటే టీవీ మాధ్యమాలకు సంబంధించి, దీంట్లో ప్రధానంగా న్యూస్ ఛానల్కు సంబంధించి ఇవి ఏమైపోతాయి, శాటిలైట్ సంస్థలు అనేది ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ నోటెడ్గా ఉన్న ఛానళ్ళు, ప్రతి ఒక్క ఛానల్ కూడా ఒక్కొక్క పార్టీకి బానిసలా అయిపోయింది. అంటే చెంచా గురి చేస్తుంది అనుకోవచ్చు, ఇంకేదైనా చేయవచ్చు. సో ఆ సంస్థలో ఏంటంటే పలానా వ్యక్తికి వ్యతిరేకంగా మాట్లాడకూడదు, పలానా సంస్థకు వ్యతిరేకంగా మాట్లాడకూడదు, ఇలా రకరకాలుగా కూడా ఒక లైన్ అనేది, ఒక గీత అనేది గీసి పెడతారు. దాంతో ఆ సంస్థ హద్దు దాటి వెళ్లకున్న పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఒకవేళ ఆ వ్యక్తి అన్యాయమే చేయగలిగితే ఆ వ్యక్తి నుంచి మనం పూర్తి స్థాయిలో స్పందించడానికి, ఆ వ్యక్తి ద్వారా అన్యాయం జరిగింది, ఆ రాజకీయ పార్టీ, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి అని కూడా చెప్పడానికి ఈ సంస్థ అనేది కండ్లుండి చూడలేని, నోరుండి మాట్లాడలేని విధంగా అయిపోతాయి. ఈ శాటిలైట్ సంస్థలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పార్టీలకు పూర్తిగా వత్తాసు పలుకుతూ, ఏదో ఒక పార్టీని భుజాన మోస్తూ, పూర్తిగా ప్రజలకు దూరంగా, పరిపాలనకు దగ్గరగా, వాళ్ళ యొక్క అవసరాల నిమిత్తం మాత్రమే కొన్ని సంస్థలు పనిచేస్తున్నాయి. దీంట్లో భాగంగా ఇక్కడ పని చేయలేక, ఇది ఒక నియమ నిబంధనలను మన వల్ల కాక, మనం ఏంది స్వతంత్రంగా ఉండి వాస్తవాలను తెలంగాణ ప్రజలకు తెలియజేయాలి, దేశ ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ దేశంలో అనేక మంది యూట్యూబర్లు, వారితో పాటుగా న్యూస్ సంస్థలకు సంబంధించి పుట్టుకొచ్చాయి. ప్రధానంగా కూడా ఒకటే అంశం కొనసాగింది. ఏంటి, దేశవ్యాప్తంగా కూడా కనబడుతున్న అంశం ఏంది అంటే, ఈరోజు మనందరం కూడా ఆలోచించాలి. ఒక పార్టీకి సంబంధించి తప్పులను మనం ఎప్పటికప్పుడు విమర్శిస్తూ ఆ పార్టీకి సంబంధించి చెప్పే ప్రయత్నం చేస్తే మాకు పూర్తి స్థాయిలో డ్యామేజ్ అవుతుంది. కనుక ఖచ్చితంగా కూడా వీళ్ళని ఎక్కడికక్కడ కట్టడి చేయాలనే ఒక ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం భావ ప్రకటన స్వేచ్ఛకు సంబంధించి భవిష్యత్తులో ఒక గడ్డు కాలం అయితే తీసుకొచ్చే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఈ ఒక్క అంశమే కాదు, దీంతో పాటు ప్రధానంగా కూడా మీరందరూ కూడా చూడొచ్చు. ఎందుకు అంటే ఒకటి కాదు, రెండు కాదు, చాలా చోట్ల కూడా ఇదే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. యూట్యూబర్లకు సంబంధించి అయినా ఏదైనా ఒకటే అంశం అని మనం చెప్పలేం, కానీ వాస్తవ కోణాలకు వెళ్తే మాత్రం పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కూడా ఈ యూట్యూబర్లకు సంబంధించిన చర్చ అనేది ప్రధానంగా కొనసాగుతుంది. ఎందుకంటే పార్టీలకు సంబంధించి అంటే ప్రధానంగా అధికార పార్టీ ఉంది, అధికార పార్టీకి సంబంధించిన తప్పులను ఎత్తి చూపకూడదు, దాంతోపాటు భావ ప్రకటన స్వేచ్ఛ కింద మనం స్పందించకూడదు, లేదా మనం స్వతహా కూడా ఆర్టికల్ రాసిన దానికంటూ కొన్ని నియమ నిబంధనలు, లేదా భారీ జరిమానాలు, లేదా దాన్ని కోర్టుల చుట్టూ తిప్పే ప్రయత్నం. ఇప్పటికీ పెద్ద చేసేది కదే, కాదంటే అప్పుడు కఠిన ఈ రూల్ ఉంది, ఈ సెక్షన్ ఉంది అంటూ ఇప్పుడు ఒక్కసారి పోలీసు వాళ్ళు వస్తే అప్పుడు పదే పదే పోలీసులు వచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. సో మొత్తానికి ఒక పిడుగులాంటి వార్తనైతే భవిష్యత్తులో కేంద్రం తీసుకురాబోతుంది. దాంట్లో ప్రధానంగా యూట్యూబ్లకు సంబంధించి నిషేధం ఆజ్ఞలకు సంబంధించి ఉండబోతాయని ప్రధానంగా కూడా చర్చ కొనసాగుతుంది. అంటే వారి ఆధీనంలో వారి నియంత్రణలో పనిచేసే విధంగా ఎవరైతే పనిచేస్తారో వారికి సంబంధించి మాత్రమే పూర్తి స్థాయిలో కూడా ఏంది అనుమతులు ఇచ్చే ప్రయత్నం అయితే ఉంటుంది. ఇక పూర్తిగా కూడా యూట్యూబ్లపై అంటే ఎవరైతే స్వేచ్ఛగా అంటే తమ తమ ఒపీనియన్ను తెలియజేస్తారో, దాంతోపాటు ప్రభుత్వం యొక్క తప్పులను ఎత్తి చూపుతారో, దాంతోపాటు భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ఇక ఉండబోదు అనే విషయాన్ని చాలా క్లారిటీగా కూడా గుర్తుపెట్టుకోరి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూడండి, ఇక్కడే కాదు యావత్తు భారతదేశ వ్యాప్తంగా ప్రసార సేవల నియంత్రణ బిల్ అనేది ఒకటి వస్తుంది. దానికి ఏంది అంటే ఈ రాజకీయ పార్టీల గురించి ఇలా మాట్లాడినావు దానికి వివరణ ఏమంటారు, లేకపోతే ఇలా మాట్లాడినందుకు మీ ఛానల్ను బ్లాక్ చేస్తా అంటారు, లేకపోతే దీనికి సంబంధించి కేసులు ఫైల్ చేస్తారు. ఇట్లా నానా రకాలుగా యాగి చేయడానికి రంగం అయితే సిద్ధమైంది. ఎందుకంటే మూడోసారి ప్రధాని నరేంద్ర మోడీ ఏంది అంటే ఆకాశంలో ఉన్న వ్యక్తిని భూమి మీదకి తీసుకొచ్చి నిలబెట్టే ప్రయత్నం చేసినాయి ఇదే యూట్యూబర్లకు సంబంధించి. మరి వీళ్ళందరూ జర్నలిస్టులుగా పనిచేసిన వ్యక్తులే స్వతహాగా సంస్థలను ఏర్పాటు చేసుకున్నాం. సో దానికి ప్రధానమైన కారణం ఏంటంటే దేశవ్యాప్తంగా జరుగుతున్న అనేక సంఘటనలకు సంబంధించి ఇప్పుడు కేరళలోని వయనాడుకు సంబంధించిన సంఘటన అయితేనేం, అయోధ్య రామ మందిరం విషయం అయితేనేం, దాంతో పాటుగా ఇప్పుడు గంగా జలాలు ఏ విధంగా కలుషితమవుతున్నాయి కావచ్చు, పరిశ్రమలకు సంబంధించి కావచ్చు, ఆదాని అంబానీకి సంబంధించి కావచ్చు, ఇక్కడ ఏంది అంటే పెట్టుబడిదారులు ఏ విధంగా ప్రైవేటీకరణ దిశగా అడుగులు వేస్తున్నారు, పేదవాడు ఇంకా పేదవాడిగానే ఏ విధంగా మిగిలిపోతున్నాడు, సంక్షేమ పథకాలతో రాష్ట్రాలను ఏ విధంగా కుంటు చేస్తున్నారు, మద్యంతో రాష్ట్రాలను ఏ విధంగా ఆగం చేస్తున్నారు, యువత భవిష్యత్తు ఏమైపోతున్నది, గ్రామ గ్రామాన గంజాయి ఏ విధంగా విస్తరిస్తున్నది, రోజు రోజు జరుగుతున్న అఘాయిత్యాలకు సంబంధించి పోలీస్ వ్యవస్థకు సంబంధించి, న్యాయ వ్యవస్థకు సంబంధించి, రాజకీయ వ్యవస్థకు సంబంధించి, ఏ వ్యవస్థ ఉంటే దర్యాప్తు సంస్థలకు సంబంధించి ఆ దర్యాప్తు వ్యవస్థలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు దాంట్లో లోపాలను ఎత్తి చూపే ప్రయత్నం మేము చేస్తున్నాం. సో ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే దానికి ఒక కఠినమైన నిబంధనలు అయితే రాబోతున్నాయి అనేది ప్రధానంగా కూడా ఆంక్షలతో కూడిన, ఇక డైరెక్ట్గా చెప్పాలంటే ఒక రకంగా చెప్పాలంటే ఆ మెడ కింద కత్తి పెట్టే ప్రయత్నం అయితే జరుగుతుంది. భావ ప్రకటన స్వేచ్ఛకు సంబంధించి భారీగా కూడా దెబ్బపడే ప్రయత్నం అయితే జరగబోతుంది. ఇది రహస్యంగా కొనసాగుతుంది. దీనికి సంబంధించి భవిష్యత్తులో కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించి అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి యూట్యూబర్లపై ఆంక్షలకైతే కేంద్రం అడుగులు వేసింది. ఎందుకు అంటే ప్రధాని నరేంద్ర మోడీ ఈసారి భారీగా సంఖ్య తగ్గడానికి కారణం కూడా అదే యూట్యూబర్లు కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, ఏది స్వతంత్ర జర్నలిస్టులు కావచ్చు, వీళ్ళందరికీ సంబంధించి కత్తెరేయడానికి ఈ పెద్ద మనిషి అయితే పూనుకున్నాడు అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మరొక అంశాన్ని చూడొచ్చు. డాక్టర్లు ఏరి పెద్ద ఆసుపత్రిలో బదిలీ అయిన స్థానంలో నియామకాలు కరువు. ఇక చూడు ఏంది, రోగులతో కిక్కిరిసిన ఉస్మానియా ఆసుపత్రి అంటూ కూడా చూడొచ్చు. ఒకసారి చూడొచ్చు. లాంగ్ స్టాండింగ్ పేరిట నిపుణులకు బదిలీలు, వారి స్థానాలలో కొత్త వారిని నియమించని ప్రభుత్వం. ఇక దానితో పాటు వ్యాధుల సీజన్ కావడంతో జ్వరాల బారిన పడిన ప్రజలు, ఆసుపత్రులకు బారులు తీరుతున్న రోగులు, వైద్యులు సిబ్బంది లేమితో అందని వైద్య సేవలు, పలు విభాగాలలో వాయిదా పడుతున్న శస్త్రచికిత్సలు, జూనియర్లు పీజీ విద్యార్థులతో నెట్టుకొస్తున్న వైనం, ఉస్మానియాలో అన్ని విభాగాలు ఖాళీ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. మరి ఒకసారి మీరు ఆలోచించండి. ఇది ఆంధ్రజ్యోతి దినపత్రిక, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చాలా దగ్గరి పత్రిక. అసలే వ్యాధులు ప్రబలే season, dengue, malaria, chikungunya, viral ఫీవర్లు వంటివి విజృంభిస్తున్న సమయం. పెద్ద ఆసుపత్రులు వందల సంఖ్యలో రోగులతో కిక్కిరిసిపోతున్న పరిస్థితి. వైద్యులు, వైద్య సిబ్బంది పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండాల్సిన సమయం. ఇలాంటి కీలక పరిస్థితులలో పెద్ద ఆసుపత్రులలో బదిలీలు చేపట్టిన ప్రభుత్వం ఖాళీ అయిన స్థానాలలో నియామకాలు మాత్రం జరపలేదు. బదిలీలు జరిగిన స్థానంలో సగం మందిని కూడా నియమించలేదు. దీంతో ఆసుపత్రులకు పెద్ద సంఖ్యలో వస్తున్న రోగులు తగిన వైద్య సేవలు అవస్థలు అందక అవస్థలు పడుతున్నారు. దీనికి తోడు సుదీర్ఘకాలంగా ఒకే చోట పనిచేస్తున్నారనే కారణం చేత బదిలీలు చేసిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి, పెద్ద దవాఖానాలో డాక్టర్ అనే వ్యక్తి దిక్కు దివానా లేకుండా పోయిన పరిస్థితి. జూనియర్లను, పీజీ స్టూడెంట్లతో ప్రభుత్వం నెట్టుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది. మీరు ఒకసారి చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ జిల్లాకెళ్ళినా, ఏ మూలకెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా వైద్యమో రామచంద్ర అనే పరిస్థితి ఏర్పడుతుంది. కొన్ని ఆసుపత్రులలో కరెంటు పోతుంది, కొన్ని ఆసుపత్రులలో ఎక్విప్మెంట్ ఉండదు, మరికొన్ని ఆసుపత్రులలో వైద్యానికి సంబంధించిన డాక్టర్లు ఉండరు, ఇంకొక ఆసుపత్రికి పోతేనేమో అక్కడ మెడిసిన్ ఉండదు, ఇంకొక ఆసుపత్రికి పోతేనేమో ఏది ఆపరేషన్ చేయడానికి అవకాశం ఉండదు. ఒక్కొక్క ఆసుపత్రిది ఒక్కొక్క గోస. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కువ శాతం కూడా ప్రభుత్వ ఆసుపత్రులను భారీ స్థాయిలో నిర్లక్ష్యం అయితే చేస్తున్న పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటే అంశం కనబడుతుంది.
ఈ తెలంగాణలో ప్రభుత్వ దవాఖాన్లకు సంబంధించి ఎందుకు ఇంతలా కూడా నిర్లక్ష్యం వహిస్తుంది ప్రభుత్వం అనేది కూడా చూడొచ్చు. ఇప్పటికే బదిలీల పేర్లతోని ఎక్కడికక్కడ కూడా ఒకే చోట చాలా సంవత్సరాలుగా ఉంటున్నారు. వాళ్ళందరినీ కూడా బదిలీ చేసే ప్రయత్నం అయితే రేవంత్ సర్కార్ అయితే మొదలుపెట్టింది. మరి మొదలు పెట్టినప్పుడు ఒక డాక్టర్ అక్కడికి వెళ్తే రోగి వస్తే పరిస్థితి ఏంది? లేదా ఏదైనా సీరియస్ కండిషన్లో రోగి వస్తే దానికి సీనియర్ వైద్యుడు ఉంటే వైద్యం అందించగలడు, లేకపోతే జూనియర్లను పీజీ స్టూడెంట్లను పెట్టి నెట్టుకొస్తా అంటే ఏంది పరిస్థితి అనేది ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఎందుకు అంటే ఇది మన ఏంది ప్రభుత్వానికి సంబంధించిన పేపరే రాసుకొచ్చింది, ఆంధ్రజ్యోతి రాసుకొచ్చింది. ఎందుకంటే ఆ రాధాకృష్ణ గారు సీఎం గారికి చాలా దగ్గర కదా. ఒకసారి ఆలోచించండి, సీఎం రేవంత్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈయన ఏంది వీళ్ళ దాంట్లో బదిలీలే చేపట్టి పార్టీలకు సంబంధించి పీసీసీ అధ్యక్షుడు మంత్రి పదవి చాలా కాలంగా ఉన్నాడని, లేకపోతే వేరే శాఖకు బదిలీ చేస్తే దాని స్థానంలో ఏదో ఒక శాఖకు సంబంధించిన ఏదో ఒకరిని మంత్రిని అయితే నియమిస్తారు కదా, వాటినైతే ఖాళీలుగా ఉంచరు కదా. మరి ఈరోజు ఒక వైద్యానికి సంబంధించి ప్రాణాన్ని కాపాడే దానికి సంబంధించి ఎందుకు పూర్తి స్థాయిలో వైద్యులను నియమించలేకపోతున్నది రేవంత్ సర్కార్? రేవంత్ సర్కార్ ఎందుకు చేయలేకపోతున్నది అనేది ప్రధానమైన చర్చ. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా కదా, రేవంత్ సర్కార్కు సంబంధించి ప్రధానమైన చర్చ ఒకటే. ఏదో హడావిడిగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలామంది డాక్టర్లు ఒకే కాడ పనిచేస్తున్నారనే కోణం కావచ్చు, ఇతరత్ర కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. సరే, బదిలీలు చేసిర్రు, మీ బాధ్యతగా బదిలీలు చేసిర్రు. ఒక వ్యక్తిని బదిలీ చేసేటప్పుడు ఆయన స్థానంలో ఇంకొకరిని కూడా నియమించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా? ఆ చిత్తశుద్ధి లేదా? లేకపోతే అక్కడ ఎవరైనా వైద్యానికి వస్తే పరిస్థితి ఏంది అనేది కూడా ఆరా తీసే పరిస్థితి లేదా? అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈరోజు సీజనల్ వ్యాధులకు సంబంధించి డెంగ్యూతో చనిపోతున్న పరిస్థితి కనబడుతుంది, చికెన్ గున్యాతో ఇబ్బంది పడుతున్నారు, దాంతోపాటు గ్రామ గ్రామాన వైరల్ ఫీవర్లు సోకిన పరిస్థితి, ఇంకో పక్కన ఎక్కడ మలేరియాకు సంబంధించి డయేరియాకు సంబంధించి రకరకాలుగా ఇబ్బందులు పడతారు అనేది చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి లేదా? ప్రభుత్వం ఏం చేయాలి? ప్రజల ఆరోగ్యాన్ని రక్షించాల్సిన బాధ్యత ఉంటుంది కదా. కానీ అలాంటి పరిస్థితి లేదు అంటే ఒకసారి మీరే ఆలోచించండి. ఇది మరెవరో రాసింది కాదు కదా. ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో తొలి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఒక సంస్థకు ఒక ఛానల్కు పోయి ఇంటర్వ్యూ ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వారి యొక్క మరి ఏమనాలో మాకు తెలియదు, చుట్టమో దోస్తో బంధువో లేకపోతే స్నేహితుడో ఇంకేదైనా అనుకోవచ్చు, లేకపోతే ఆయన ముఖ్యమంత్రి చేయడానికి ఈయన ఒక రకంగా కావచ్చు, లేకపోతే ఈయన చేతిలో ఆయన రహస్యం ఉందా, ఆయన చేతిలో ఈయన రహస్యం ఉందా, మాకు సంబంధం లేదు. మాకు కావాల్సింది ప్రజలకు మంచి చేయడం. మరి ఇక్కడ డాక్టర్లను అయితే పెద్ద ఆసుపత్రులలో బదిలీ అయితే చేసిలు, వారి వాళ్ళ స్థానాలలో నియామకాలు ఏమైపోయినాయి? ఆంధ్రజ్యోతి పత్రిక అడుగుతుంది, నియామకాలు ఏమైపోయినాయి? మరి చెప్పట్లేదు ఎందుకు?
ఇక దాంతో పాటుగా మరో అంశం, ఏఐసిటీలో 8 హబ్బులు, ముచ్చర్లలో 15,000 ఎకరాలలో భారీ బావి నగరం, ఓఆర్ఆర్ వెంట 30,000 ఎకరాలు పూలింగ్, ఇక ఉప్పల్ భాగాయత్ తరహా విధానం అమలు, ఇక 5,600 కోట్లతో మూసి ప్రక్షాళన, ఇక RRR వరకు హెచ్ఎండిఏ పరిధి, మున్సిపల్ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. రాజధాని అంటే ఒకప్పుడు జంట నగరాలే, ఆ తర్వాత IT భూములతో సైబరాబాద్ రూపంలో మూడో మహానగరం ఆవిష్కృతమైంది. ఈ మూడింటికి తోడు ముచ్చర్లలో అభివృద్ధి చెందే నాలుగో మహానగరం కూడా కృత్రిమ మేధస్ అంటే ఏఐ సాంకేతికతో ఫ్యూచర్ సిటీగా అద్భుతంగా ఉండబోతుందని మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ తెలిపారు. హైటెక్లో ఆదివారం జరిగిన క్రనాయిడ్ ప్రాపర్టీ షో ముగింపు కార్యక్రమానికి ఆయన హాజరై ప్రసంగించారు. ఇక రియల్ ఎస్టేట్ డెవలపర్స్ అసోసియేషన్ల నుంచి వచ్చే విజ్ఞప్తులను ప్రభుత్వం పరిష్కరిస్తుందని హామీ ఇచ్చారు. ఇక జీడిపిలో అధిక శాతం ఉన్న ఈ రంగాన్ని మరింత ప్రోత్సహించాల్సి ఉందని అభిప్రాయపడ్డారు. ఇంటర్నెట్ వచ్చి ఆర్థిక వ్యవస్థను ఏ విధంగా పరుగులు పెట్టించిందో ఏఐ కూడా ముచ్చర్లలో రాబోయే సిటీలో గణనీయమైన మార్పులు తీసుకువచ్చిందని దానకిషోర్ చెప్పిన పరిస్థితి అయితే కనబడుతుంది. సరే, మొత్తానికి వీళ్ళు ఏం చేస్తారు అనేది మనమైతే వేచి చూడాల్సిన పరిస్థితి. వీళ్ళు అభివృద్ధి చెప్తారా, అభివృద్ధి చేస్తారా, అభివృద్ధి పేరుత ధనాన్ని స్వాహా చేస్తారా, లేకపోతే నిజంగానే జరుగుతుందా అనేది కూడా మనం చూడాలి. ప్రభుత్వం చేస్తా అని వీళ్ళ కార్యదర్శి అయితే చెప్పిండు, మరి ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తి చెప్పినప్పుడు మనం వెయిట్ చేద్దాం ఏం జరుగుతుంది ఏం కథ అనేది. ఇక దానితో పాటుగా మరొక అంశానికి సంబంధించి చూడాలి. ఏంది, అయ్యో, రాచకొండలో అరాచకాండ, గుట్టలలో గుట్టుగా భూదందా, దశాబ్దాల కిందే అమ్ముడైన భూములకు మళ్ళీ మళ్ళీ రిజిస్ట్రేషన్, మ్యూటియేషన్ కాని చోట కాసుల పంట. ఇక మంచాల ఇబ్రహీం మండలాల్లో మాయాఘాలు అంటూ కూడా చూడొచ్చు. పలు సంస్థలకు భూములు అమ్మిన ఆకుల రాజయ్య, కాలక్రమేణా భూములకు భారీగా పెరిగిన డిమాండ్, అదే ఆసరగా వాటిని తిరిగి విక్రయిస్తున్న దళారులు తక్కువ ధరకు వస్తుండడంతో రియల్ కంపెనీలకు ఈసీలు చూడకుండానే అధికారులు డబల్ రిజిస్ట్రేషన్, దళార్ల రాజ్యంగా మంచాల తహసీల్దార్ కార్యాలయం అంటూ చూడొచ్చు. ఎకరం 60 లక్షలకు పైగానే ధర, అయితే 15 లక్షలకే విక్రయం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. రాచకొండ గుట్టలలో అనకొండ భూములు మింగుతున్నాయి. దశాబ్దాల క్రితమే అమ్ముడైన భూములను మళ్లీ మళ్లీ విక్రయిస్తున్నారు. రెవెన్యూ అధికారులు చేతులు కలపడంతో దళార్ల పంట పండింది. 60 లక్షలకు పైగా ధర పలుకుతున్న భూములు అప్పనంగా 10 నుంచి 20 లక్షలకే అమ్ముతున్నారని ఎరవేస్తున్నారు. ఈసీలు చూడకుండానే అధికారులు రిజిస్ట్రేషన్లు చేస్తుండడంపై రియల్ ఎస్టేట్ సంస్థలతో పాటు మధ్యతరగతి ప్రజలు బాధితులుగా మిగులుతున్నారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక రాచకొండ గుట్టలలో భూముల డబల్ రిజిస్ట్రేషన్ వివాదానికి మంచాల తహసీల్దార్ కార్యాలయానికి సంబంధించి కేంద్ర బిందువుగా ఉన్నది. తహసీల్దార్ కార్యాలయం రిజిస్ట్రేషన్ వ్యాపారులు దళారులకు అడ్డాగా మారింది. కార్యాలయంలో రెవెన్యూ అధికారి కుర్చీలో కూర్చున్న ప్రైవేటు వ్యక్తిని చిత్రంలో చూడవచ్చు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ ఏంది అంటే ఎవరి ప్రభుత్వం ఇది? కాంగ్రెస్ ప్రభుత్వం. ఎవరి ఆధ్వర్యంలో నడుస్తుంది? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తుంది. మరి ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, ఏం జరుగుతుందండి మీకు తెలియదా? ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏం జరుగుతుంది? ప్రభుత్వ భూములను కబ్జా చేయాలి, కోట్లాను కోట్ల బడ్జెట్ పెట్టాలి, దాంట్లో సగం నిందాలి, దాంతోపాటు కమిషన్ల పేరుతోనే కాంట్రాక్ట్లకు ఇవ్వాలి, వాళ్ళ దగ్గర కమిషన్ మింగాలి. లేకపోతే ఏదైనా మనం ఏంది ప్రాజెక్టులు పట్టబోతున్నా ఏదైనా చేస్తే దానికి సంబంధించి మనమే టెండర్ వేయాలి, మనమే పైసలు తీసుకోవాలి, గదే జరుగుతుంది. దీంట్లో ఎవరేమైంది పెద్దగా ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు కదా. జరగాల్సిన పరిస్థితి ఒకటే, ఇక్కడ జరిగేది కూడా ఒకటే. ప్రధానంగా కూడా మనం చూసే అంశం కూడా ఒకటే కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు కనబడే అంశం ఏంది? రాష్ట్ర రాజకీయాలలో అందరికీ తెలిసిన విషయమే కదా, పెద్దగా మనం ఆలోచించాల్సిన విషయము లేదు, దానికి సంబంధించిన ప్రధానమైన అంశం కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కూడా లేని పరిస్థితి కనబడుతుంది. ఒకటే అంశం, రాచకొండలో అరాచక కాండ అంటే ఏమున్నది? డబల్ డబల్ రిజిస్ట్రేషన్, ప్రజల మధ్య లొల్లులు పెట్టాలి, తన్నుకోవాలి, పోలీస్ స్టేషన్లో పాల్గొవాలి, కేసుల పాల్గొవాలి. ఏమంది అధికారం ఉంటే వాళ్ళ చేతుల్లోనే చెలరేగిపోతారు, ఎవరి చేతుల అధికారం ఉంటే వాళ్ళ పంచాన చేరి గిదే ఒక దమనకాండ లెక్క చెలరేగిపోతారు అనేది మనకు కూడా తెలిసిన విషయమే. ఇక దాంతో పాటుగా మరొక అంశం, ఇక ధనమే లేని స్వచ్ఛధనం పచ్చదనం. నేటి నుంచి 9 వరకు కార్యక్రమం నిధులే విడుదల చేయని సర్కార్, పైసలేక దీని వ్యవస్థలో పంచాయతీలు పనులు ఎలా చేయాలంటూ ఆవేదన. కేసీఆర్ ప్రభుత్వం చేపట్టిన హరితహారం తెలంగాణకు దేశవ్యాప్త ఖ్యాతిని తెచ్చిపెట్టింది. రాష్ట్రంలో హరితహారం పెరగడానికి దోహదపడింది. ఆదిలాబాద్ జిల్లా ముక్రాకే గ్రామంలో హరితహారంతో నాటిన మొక్కలు ఇలా పెరిగి పచ్చదనాన్ని పంచుతున్నాయంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తున్నారు. గత స్ఫూర్తి హరిత కీర్తి అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి చూడొచ్చు. ఎందుకంటే అడవుల పెంపుదల కావచ్చు, చెట్ల పెంపుదల కావచ్చు, గ్రామాలలో పచ్చదనం కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా గతంలో హరితహారం పేరుతోనే పూర్తి స్థాయిలో జరిగింది అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దానితో పాటుగా మరొక అంశాన్ని కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మరో అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా చూడొచ్చు. ఏంది ఇక ఫ్యూచర్ సిటీకి ఫ్యూచర్ ఉందా? సీఎం రేవంత్ రెడ్డి కలల నగరానికి అడ్డంకిగా మారనున్న భూసేకరణ చట్టం. చట్టానికి విరుద్ధంగా ముఖ్యమంత్రి ప్రకటన. ఒక ప్రయోజనం కోసమే సేకరించిన భూమిని మరొక దానికి వినియోగించరాదు. గతంలో హర్యానా ప్రభుత్వానికి సుప్రీం స్పష్టమైన ఆదేశం. సీఎం రేవంత్ రెడ్డి కలల నగరంగా చెప్పుకుంటున్న ఫ్యూచర్ సిటీకి ఆదిలోనే హంసపాదు ఎదురయ్యేలా కనిపిస్తుంది. రాష్ట్రంలో నాలుగో మహానగరంగా అద్భుతంగా నిర్మించాలనుకున్న సిటీ వాస్తవ రూపం దాల్చేలా కనబడడం లేదు. గతంలో కేంద్రం చేసిన చట్టమే దానికి ప్రధాన అడ్డంకిగా మారనుందని ప్రస్తుత చర్చ. అంతేగాని రియల్టర్ల కోసమే ఈ కొత్త నగరం తెరపైకి వచ్చిందన్న టాక్ కూడా వినబడుతుంది. దీంతో ఫ్యూచర్ సిటీ భవిష్యత్తు ఏంటన్న ప్రశ్న ఏది ఉదాయిస్తుంది. ఇక అసలు సిటీ నిర్మాణం జరుగుతుందా జరగదా అన్న సందేహాలు కూడా అందరిలో నెలకొన్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఏముంటుంది ఈడ?
ఫ్యూచర్ సిటీకి సంబంధించి ఫ్యూచర్ ఉంటుందా? ఫస్ట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎన్ని సంవత్సరాలు ఫ్యూచర్ ఉన్నది? తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి ఇప్పటికే తిరుగుబాటు మొదలైంది. రాష్ట్ర ప్రభుత్వం మీద భయంకరమైన వ్యతిరేకత వచ్చింది. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం, దాంతోపాటు 6 గ్యారంటీలు, 13 అంశాలు, రుణమాఫీ, రైతు బీమా, రైతు భరోసా, దాంతోపాటు విద్యార్థులకు సంబంధించి విద్యా కట్టు, అటు యువతకు సంబంధించి జాబ్ క్యాలెండర్లో ఏమీ లేని పరిస్థితి. మొత్తం పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు నామం పెట్టే ప్రయత్నం చేస్తారు కాబట్టి రేవంత్ రెడ్డి కూడా త్వరలోనే నామం పెడతారు ప్రజలు. ఈయన ఫ్యూచర్ సిటీ, ఈయన కలల సామ్రాజ్యం దేనికోసం, స్వతహా లాభం కోసమా లేకపోతే మరి దేనికోసం అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక రుణమాఫీ కోసం ఎల్ఆర్ఎస్కు సూటి అంటూ చూడొచ్చు. 10,000 కోట్లే లక్ష్యం, అధికారులకు ఆదేశాలు ఇచ్చిన మంత్రి. ఎల్ఆర్ఎస్ను ఉచితంగా చేస్తామని ప్రతిపక్షంలో ఉండగా హామీ, ఇప్పుడు ఆ ఊసే ఎత్తని సర్కార్, సామాన్యుడిపై భారం మోపుతున్న ప్రభుత్వం, సర్కార్ తీరుపై ప్రతిపక్షాలు గరంగరం అంటూ కూడా చూడొచ్చు. రుణమాఫీ కోసం రేవంత్ సర్కార్ నానా తంటాలు పడుతుంది. ఈ నెల 15 నాటికి 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తానన్న సీఎం రేవంత్ రెడ్డి దానికోసం అవసరమైన అన్ని దారులను కూడా వెతుకుతుంది. ప్రభుత్వ భూముల అమ్మకం లాంటి రకరకాల మార్గాలను కూడా అన్వేషించిన రేవంత్ సర్కార్ తాజాగా ఎల్ఆర్ఎస్ను కూడా పగడ్బందీగా అమలు చేసేందుకు సిద్ధమవుతుందని సమాచారం. ఈ మేరకు ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో పెద్దల నుంచి అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ అయినట్లుగా తెలుస్తుంది. దాంతోపాటు 10,000 కోట్లు లక్ష్యంగా 3 నెలల్లో ఎల్ఆర్ఎస్ ప్రక్రియ పూర్తి చేయాలని రెవెన్యూ హౌసింగ్ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. అందులో కొంత రుణమాఫీకి వినియోగించనున్నట్లుగా తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏం చెప్పినప్పుడు ఎల్ఆర్ఎస్ పూర్తిగా ఉచితం, మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే పూర్తి స్థాయిలో కూడా అన్ని రకాలుగా కూడా ఉచితంగా కూడా అందిస్తామని చెప్పారు. ఇవాళ ఏం చేసింది? ఎవరైనా విపక్షంలో ఉండగా గగ్గోలు పెడతారు, కానీ ఫైనల్గా జరిగే చర్చ ఏంది అంటే వీళ్ళ యొక్క స్వతహా లాభం కోసం, వీళ్ళ అధికారం కోసం, వీళ్ళ పబ్బం గడపడం కోసం చేస్తారు. ఇప్పుడు మళ్ళా సామాన్యుడి మీద పిడుగు పడినట్టేనా? గతంలో ఎల్ఆర్ఎస్ ఉచితం అని చెప్పిర్రు, ఇప్పుడు ఎల్ఆర్ఎస్కు సంబంధించి పగడ్బందీ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. నాడు ముఖ్యమంత్రి ఏం మాట్లాడిండు, నేడు ముఖ్యమంత్రి ఏం మాట్లాడిండు అంటే అర్థమైపోతుంది. అంటే వీళ్ళ రాజకీయ పబ్బం కోసం ఏం చేస్తున్నారు అనేది. నిజంగానే కోమటిరెడ్డిది ఆఫ్ నాలెడ్జా? మంత్రి కోమటిరెడ్డిపై నెటిజన్లు ఫైర్. కేంద్రం ఆధీనంలో ఉన్న ఉప్పల్ నాలపల్లి ఏది కారిడార్ పనులు తెలుసుకోకుండా మాట్లాడతారా అంటూ కూడా విమర్శలు. ఇక ఏం లేదు, టీవీలలో కనబడాలి, పేపర్లలో కనబడాలి, నేనే హీరో నేనే తోపనే ఒక భ్రమలో ఉంటాడు కాబట్టి గట్లనే ఉంటాడు. ఆయననే కాదు, చాలా మంది మంత్రులు పెద్దగా వాళ్ళకి ఏం తెలియని పరిస్థితి. ఇక పొంగులేటి ఇలాకాలో భూ కబ్జాలు ఫిర్యాదు చేసినా పట్టించుకొని పోలీసులు. మాజీ నక్సలైట్ పేరుతో యథేచ్ఛగా ఆక్రమణలు, ఎదిరించలేక రైతుల ఆత్మహత్యలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెర మీదేమో కడిగిన ఆనిముత్యం, మరి తెర వెనుక శుద్ధిని శుద్ధ పూసన అనేది తెలియాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఆయన ఇలాకాలో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత కుటుంబానికి సంబంధించి ఇల్లు కూల్చేసిన ఘటన చూసాం. దాంతో పాటుగా భూములకు సంబంధించిన పంచాయతీ చూస్తున్నా, ఇప్పుడు మరో రైతుకు సంబంధించి ఏమైపోతున్నాడో కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతున్నా. మంత్రి అంటే 10 మందికి ఆదర్శంగా ఉండాలి.
100 మంది జీవితాలను మార్చేయాలి అద్భుతంగా, వారి జీవిత కలలను నెరవేర్చాలి. కానీ మన మంత్రులు ఏంది అంటే వాళ్ళ జీవితాలను మార్చుకుంటారు, 100 మంది జీవితాలను ఆగం చేస్తారు. ఇక సీఎం నియోజకవర్గంలో కేజీబీవి సమస్యలపై కదిలిన యంత్రాంగం, ఎస్ఓ మరో ముగ్గురు బదిలీ, సిబ్బందిపై వేటు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. పూర్తి స్థాయిలో మొన్న జరిగింది ఏంది అంటే వాళ్ళకు పురుగులు అన్నం పెట్టడం కానీ, ఆఖరికి టాబ్లెట్లకు కూడా డబ్బులు వసూలు చేసిన పరిస్థితి, వాళ్ళకు ఎట్లా అంటే దారుణమైన పరిస్థితి కనబడ్డది. సో అది కొడంగల్ నియోజకవర్గం కాబట్టి సీఎం సొంత నియోజకవర్గంలో రావడంతోనే ఆ ఆరోపణకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రభుత్వం చకచకా కదిలిన పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటుగా మరో అంశానికి సంబంధించి కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రాష్ట్ర ఖజానాకు లిక్కర్ కిక్కు, ఏటేటా పెరుగుతున్న మద్యం రెవెన్యూ గ్రోత్ రేట్, రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి సగటున 15% హైక్. 2017-18లో 9,421 కోట్ల ఆదాయం, 2022-23లో 18,471 కోట్ల పెరుగుదల. ఒకసారి మీరు చూడొచ్చు తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇప్పుడు ఎంత అంటే 18,871 కోట్లు. ఒకసారి చూడొచ్చు. 5 ఏళ్లలో అంబార్కి ఆమ్దానీ డబల్. ఇది కేవలం ఎక్సైజ్ పన్నుతోనే, వ్యాట్ ద్వారా అదనంగా మరింత. రాష్ట్ర ఆదాయంలో దాదాపు 20% దీని నుంచే. కరోనా సమయంలో నాన్ స్టాప్ కాగ్ నివేదికలో కీలక విషయాలు వెల్లడి, అధికారుల అలసత్వం పైన సీరియస్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏం లేదు, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నంత కాలమేమో తాగుబోతుల రాష్ట్రంగా చేసిరని చెప్పిన పరిస్థితి. మరి ఇప్పుడు పూర్తి స్థాయిలో రేవంత్ సర్కార్ వచ్చింది కదా, మరి రేవంత్ సర్కార్ అంతకంటే డబల్ తాగుబోతుల రాష్ట్రాన్ని తయారు చేస్తాను. దీని గురించి ఎవరన్నా మాట్లాడండి అంటే మాట్లాడరు. ఎందుకు మాట్లాడతారు వాళ్ళందరూ? ఇప్పుడు వాళ్ళకి అధికారం కావాలి, 4 రూపాయలు కావాలి, లగ్జరీ లైఫ్లు కావాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలు ఏడిపోతేంది, తాగుతేంది, ఏమైతేంది, ఏం వాళ్ళ పానాలు పోతే వీళ్ళకేమవుతుంది? అప్పుడేమో గగ్గోలు పెట్టిల్లు, ఇప్పుడేమో ఆదాయం పెరిగిందని రాయించుకొత్తాలి. ఇక ఏం చెప్పాలా తెలంగాణ ప్రాంత బిడ్డలారా? అప్పుడేమో గగ్గోలు పెట్టిల్లు, ఇవాళ ఏమో ఆదాయం వస్తుంది అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మీరే చూడాలి. ఇగో ఫోర్త్ సిటీ వెనుక రియల్ ఎస్టేట్ దందా, వేల కోట్ల ఆస్తులను పోగేసుకునేందుకే ధరణితో 2 లక్షల కోట్ల స్కామ్ అంటూ పూర్తి స్థాయిలో చెప్పిన ఫోర్త్ సిటీకి సంబంధించి మరి రేవంత్ రెడ్డి దాన్ని పెట్టింది కదా, దాని వెనుక పెద్ద కథే ఉంది అంటూ కూడా బండి సంజయ్ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతో పాటుగా మరో పేపర్ కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక అబిడ్స్లో బాలిక కిడ్నాప్ 12 గంటలలో కేసును ఛేదించిన పోలీసులు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి. నిన్న సీసీ కెమెరాల ఆధారంగా అంటే బీహార్ యువకుడు వెంట తీసుకెళ్ళిండు, దానికి సంబంధించి కేసునైతే ఛేదించిన పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించిన అంశాన్ని కూడా చూడొచ్చు. దాంతోపాటు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం, పెద్ద మొత్తంలో పెట్టుబడులు వచ్చేలా సహకరించండి, అమెరికాలోని తెలుగు వాళ్లకు సీఎం రేవంత్ రెడ్డి పిలుపు. న్యూయార్క్లో ముఖ్యమంత్రికి ఘన స్వాగతం, 10 రోజులు అమెరికా సౌత్ కొరియా పర్యటన అంటూ కూడా చూడొచ్చు. ఇక అమెరికాకు బయలుదేరిన మంత్రి శ్రీధర్ బాబు అక్టోబర్ నుంచి యాదాద్రి కరెంట్ అంటూ కూడా మరో అంశానికి సంబంధించి. ఇప్పుడు పెట్టుబడులకు సంబంధించి ఇక్కడ ఉద్యోగాలు లేకనే ఇక్కడ సత్తబత్త చేస్తేనే ఇతర దేశాలకు మన తెలుగు వాళ్ళు వేళ్ళు. ఆడేదో చిన్నపాటి ఉద్యోగాలు పెద్దపాటి ఉద్యోగాలు చేస్తారు, వాళ్ళని కాదు కదా కలవాల్సింది.
అమెరికానికి సంబంధించిన అక్కడ పెద్ద పెద్ద కంపెనీల సీఈఓలు, చైర్మన్లను కలవాలి. వాళ్ళు స్వాగతం చెప్పిల్లట, వీళ్ళు వేయలేరు. ఇదంతా ఒక పిఆర్ స్టంట్. దీనికి సంబంధించి ఏంది అంటే దీని వెనుక పెద్ద కథ ఉంటుంది. ఇప్పుడు అమెరికా మనకు తెలియని సిటీ కాదు, న్యూయార్క్ మనకు తెలియని కాదు, కొరియా మనకు తెలియనిది కాదు, మనం ఏం వేరే గ్రహం మీద లేం. 4 నిమిషాలు యూట్యూబ్లో కొడితే ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో మనకు తెలుస్తుంది. ఇక్కడ నుండి ఏంది బతకడం కోసం అమెరికా వేరు మనోళ్ళు. పెద్ద ఆడ ఏది వీళ్ళు ఏమి అక్కడికి పోయి పెద్ద పెద్ద కంపెనీలు స్థాపించి పెద్ద పెద్దగా ఏది పేర్లు వందల వేల కోట్లు సంపాదించారు అనేది కాదు కదా. మన వాళ్ళే కదా వీళ్ళు కలిసేది, మనోళ్ళనే కదా, ఆ దేశానికి సంబంధించిన వ్యక్తులను కాదు కదా. మన వాళ్ళ దగ్గరికి పోయి మనకు అంటే ఇక్కడ నుండి బ్లాక్ మనీ అక్కడికి పోయి వైట్ అయ్యి మళ్ళీ వాళ్ళ రూపంలో ఇటు వస్తుందేమోననే చర్చ కూడా జరుగుతుంది. దానికి సంబంధించి కూడా తెలవాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక కాళేశ్వరం మూడో టీఎంసీకి పెట్టిన పైసలు మునిగినట్టేనా? ఇక ఇది రాసుకత్తా, నువ్వు రాసుకరావా? ఇక లోకల్ బాడీ ఎన్నికలపై పీసీసీ ఫోకస్ అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర ప్రజలారా ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు వాస్తవాల కోణాలను మాత్రమే మనం చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ప్రధానంగా కూడా మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే YRTV Telugu news ఛానల్కి సంబంధించి కూడా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఎందుకంటే రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మనం చెప్పే ప్రయత్నం అయితే చేస్తాం. నిజానికి వాస్తవ కోణం ఏంది అనేది కూడా తెలిసే ప్రయత్నం అయితే జరుగుతుంది. వాస్తవ కోణాలు ఏంది, అందులో అవాస్తవాలు ఏంది అనేది కూడా మనందరికీ.